అందరూ కూడా పల్లకి అటు వెళ్ళి ఇటు వచ్చి మళ్ళీ వెళ్తది. అర్థమైందా? రెండోసారి పల్లకి అటు పోయినప్పుడు ఆ పల్లకి వెనక అందరు రాండి. ఫస్ట్ సారి ఎవరు రావద్దు, పల్లకి ఒకటే వస్తుంది. నేను చెప్తా, నాతో పాటు వెనక రాండి అందరు, ఓకేనా? ఫస్ట్ పల్లకి మాత్రమే వస్తుంది. అందరు నమస్కారం చేసుకోండి. జై బోలో గౌతమేశ్వర భగవానికి, జగదంబే విశ్వవారిణి మాతాకి. ఓం తానో దేవి శుభగా శర్మ యచ్చద ఆత్వాహారజమందరభోః స్వస్తిష్ఠాపిశాచిలే యస్వా సర్వావాంఛంత మాత్వత్రాశ్రమ.
మంథని శ్రీ గౌతమేశ్వరాలయంలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని గౌతమేశ్వర గంగా భవానీ కళ్యాణం నిర్వహించారు. అందులో భాగంగా జ్వాలా తోరణం వేడుక జరిగింది. జ్వాలా తోరణం వేడుకలో భాగంగా.